ఆపేసావే. ఈ దోశలు ఏంటో కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చెప్తా ఉండండి దీంట్లో ఏం వేసాను అనేది. ఇందులో వచ్చేసి మినప్పప్పు, పెసరపప్పు, ఇంకా సజ్జలు, జొన్నలు వేసా. బియ్యం కొద్దిగా వేసాను. బాగుంటుంది టేస్ట్. దీనికి చట్నీ కూడా అవసరం లేదు, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా మెత్తగా వస్తాయి దోశలు కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆల్రెడీ మా పిల్లలు తినేసారా. దీనికైతే చట్నీ కూడా అవసరం ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఆయన ఎలాగో తినరు. ఈ దోశ అయినా సక్సెస్ఫుల్గా వచ్చిద్దో రాదో చూద్దాం. వస్తుంది మ్యాక్సిమం. ఏదో చెప్దాం అనుకున్నా. మా ఆయన ఏం చేస్తారో చూపినా, ఆయన తింటారేమో అడుగుతాను, ఏమంటారో మీరే వినండి. బాగా ఆకలేసిస్తుంది. టైం ఇప్పుడు 10 అవుతుంది అనుకుంటా. నా పని ఇప్పుడు అయింది. రోజు నేను కరెక్ట్గా 6:15కి అలా లేస్తా. అదే టైం నాది. ఒక్క 5 నిమిషాలు ముందు కానీ వెనక కానీ లెగవను. కరెక్ట్గా 6:15కి మెలకు వచ్చేసిద్ది. ఎంత ఫాస్ట్గా చేస్తానో పని. ఓకే, ఇది బాగా వస్తుంది. లాంగ్ వీడియోలు కూడా సపోర్ట్ చేయండి. షార్ట్స్కి ఎలాగో సపోర్ట్ చేస్తున్నారు కదా, అలాగే లాంగ్ వీడియోలు కూడా మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేయండి. ఎస్, ఇది బాగా వచ్చింది చూసారా. ఇంకా ఒకటి, చాలామంది వాళ్ళ పర్సనల్స్ కావచ్చు, బాధలు కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్తోనో లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోనో, వాళ్ళు మనతో చాలా క్లోజ్గా ఉన్నారు కదా, వాళ్ళతో చెప్పుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళే ఏమంటారు, మన పర్సనల్స్ కావచ్చు, ఇంకా మన బాధలు కావచ్చు, ఎవరితోనూ చెప్పుకోకూడదు, ఎందుకంటే అందరు మోసం చేసేస్తారని. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఎవరితోనూ చెప్పుకోకుండా మన బాధని <clears throat> దేవుడితో చెప్పుకోవాలి. ఎందుకంటే బాధల్ని కష్టాల్ని అన్నీ తీర్చేది ఆ దేవుడే కాబట్టి ఏదున్నా సరే మనం దేవుడితో చెప్పుకోవాలి, అవునా కదా. ఈ దోశ అయితే మంచిగా వచ్చింది, టేస్ట్ బాగుంది. ఇంకోటి వేసుకుంటున్నా. మన బాధలు మన కష్టాలు అవన్నీ దేవుడితో చెప్పుకుంటే ఆయనే తీరుస్తాడు. మన కష్టాలు ఎవరితో చెప్పుకుంటే ఏమంటారు, అవునా అయ్యో పాపం అంటారే తప్ప ఎవ్వరు వచ్చి మన బాధల్ని మన కష్టాల్ని ఎవ్వరు తీర్చరు కదా.
ఇవాళ అయితే పూజ చాలా బాగా జరిగింది. పొద్దున్నే మా ఆయనకి నాకు గొడవ అయింది. ఆయన నాతో మాట్లాడట్లేదు. ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను మీకు, ఆగండి. ఇంకా ఇంతకు మీకు మా హోమ్ టూర్ కావాలా వద్దా చెప్పండి. కావాలంటేనే చేస్తాను, ఓకేనా? ఇది అయిపోతే ఆయన దగ్గరికి వెళ్ళి నిన్న ఒక మ్యాటర్ గురించి చెప్దామన్నాను కదా, యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు మా లైఫ్ ఎలా ఉండేది, మేము ఏం చేసేవాళ్ళం అనేది చెప్తా అన్నాను కదా. సో అక్కడికి వెళ్ళి చెప్తాను, ఓకేనా? ఆయన ఎలాగో మాట్లాడట్లేదు, ఈ వంకతో అయినా మాట్లాడదాం. మీతో మాట్లాడుతూ 3 దోశలు తినేస్తాను. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో బియ్యం కూడా అవసరం ఉండదు, బట్ నేనేంటంటే లైట్గా కొద్దిగా వేసాను, ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఎస్, తట్టడా, నా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. పదండి ఆయన అడిగి ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది కింద పడితే ఇంకా అంతే సంగతులు. సో నా పూజ ఎలా జరిగిందో చూపిస్తానండి. పూజ చాలా బాగా జరిగింది. ఆయన ఏం చేస్తున్నా చూపిస్తాను. ఏమై
చాలు ఓవర్ యాక్షన్ ఆపు.
తిను, తింటావా? ఏ
నేను తిన్నానే నీకు తెలుసు, ఎందుకు మళ్ళీ వీడియోలు తీసి? మొన్నే చెప్పావు కదా.
తిను, టేస్ట్ బాగుంది తిను.
ఆల్రెడీ నేను రాత్రి అన్నం తినేసాను.
రాత్రన్నం తినేసారా? సరే, ఏం కూర?
బెండకాయ.
మంచిగా కూర్చోండి. నిన్న వీళ్ళతో చెప్దామన్నావు కదా, చెప్దామా వద్దా?
చెప్తాం. నిన్నటి వీడియోకి వ్యూస్ రాలేదు, అందుకని నేను తీసిన తర్వాత నుంచి చెప్తాను.
ఏం తీసిన తర్వాత
నేను వీడియో తీస్తాను, అప్పుడు చెప్తాను.
ఇప్పుడు వద్దా?
నేను మరి నీ వీడియోలోకి వ్యూస్ రావట్లేదు, వస్తేనే చెప్తా.
రావట్లేదంటే మొన్నే కదా స్టార్ట్ చేసింది. మరి నువ్వు కొలాబరేషన్ పెట్టు, అలవాటు అవ్వాలి కదా వాళ్ళు కూడా. పొద్దున మన గొడవ ఎందుకైంది?
ఇంటి పనులు చేయమంటుందండి, అందుకనే గొడవ అయింది.
ఇంటి పనులు అంటే ఏంటి?
ఇల్లు ఊడవమంటుంది.
అంట్లు కడగమంటుంది, బట్టలు పిండమంటుంది, టూ మచ్ పనులన్నీ చెప్తుంది.
అబద్ధాలు. ఇంకా దీనికి చట్నీ అవసరం లేదు, ఒకసారి తినండి, టేస్ట్ బాగుంది.
ఏంటి చట్నీ లేకుండా తింటున్నావు?
కొద్దిగా కొద్దిగా తిను.
ఇప్పుడే తాగాను, టీ తాగాను నేను.
ఇలా చేస్తారు, వాళ్ళ వల్ల నేను కూడా అన్నం తినాల్సి వస్తుంది. బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, బాగుంది కొంచెం.
ఇలా పాటలు పెడితే స్ట్రైక్స్ వస్తాయి, అందుకనే పెట్టకూడదు యూట్యూబ్లో.
వీడియోలు కొంచెం చూడండి మాయి.
ప్లీజ్ అండి, నిన్న చేసిన తన వీడియోకి 3 అంటే 3 వ్యూస్ వచ్చాయి 24 అవర్స్కి. ఇది మామూలు రికార్డు కాదు. అందుకే నాకు ఆ ఇంట్రెస్ట్ దొబ్బింది. నా షార్ట్ వీడియోలు నేను చేసుకుంటే చాలు అనిపిస్తుంది. తన ఇష్టం, తన వీడియోలకి. తమ్నెల్ చెప్పి మంచిగా పట్టుదలతో సాధించు వ్యూస్. మీ ఆడియన్స్ చూడమని చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, బెల్ ఐకాన్ ప్రెస్ చేయమని చెప్పు. నువ్వు ఏం చెప్పకపోతే అలా సబ్స్క్రైబ్ చేసుకోరు వాళ్ళు.
నొప్పి వస్తుంది నాకు.
ఓకేనా? మళ్ళీ ఏదో వచ్చింది, మళ్ళీ ఏదో గుర్తుకొచ్చింది.
ఒకటి చెప్తాను, అది కాదు, నిన్న మా పిల్లలు ఏం చేశారంటే స్కూల్ నుంచి వచ్చాక ఇక్కడ ఆడుకొని తినేసి ఇంకా హోంవర్క్ రాసుకుంటున్నప్పుడు మా అత్తయ్య వచ్చింది. మా అత్తయ్య వస్తే మా అత్తయ్యతో పాటు అక్కడికి వెళ్ళిపోయారు పిల్లలు. ఎక్కడికి? మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. మేము ఉంటున్న ఇంటి నుంచి మా ఇల్లు దగ్గరే. అక్కడికి వెళ్ళిపోతే నైట్కి నైటే ఫీవర్ వచ్చేసిందంట. 8:30 ఆ టైంకి పెద్ద పాపకి ఇలా ఫీవర్ వచ్చిందని చెప్పి కాల్ చేసింది. గేట్ ఎవరో కొడుతున్నారు.
కాదులే,
అయితే నాకేమో ఫుల్ హెడేక్ వస్తుంది. హెడేక్ వస్తుంటే ఇంకా మా అత్తయ్య ఫోన్ చేసి ఇలా ఫీవర్ వస్తుంది హాస్పిటల్కి తీసుకెళ్దామంటే, సరే నువ్వు మీ అమ్మాయి ఇద్దరు తీసుకెళ్ళండి అని చెప్పి అన్న. దాంట్లో తప్పేమైనా ఉందా మీరు చెప్పండి?
తప్పుంది కదా, తల్లి రాకుండా మా తల్లిని తీసుకోమంటావు, ఆ పిల్ల తల్లి ఏం చేస్తుంది?
ఏమైంది ఎప్పుడు తీసుకెళ్ళేది నేను. తీసుకెళ్ళండి అంటే అబ్బో నిజంగా ఈ మగాళ్ళందరూ అంతేనండి. మన ఆడవాళ్ళ బాధని ఎవ్వరు అర్థం చేసుకోరు.
అయితే ఆడవాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి, మగవాళ్ళు చేయకండి. సరిపోయిందా? మా మగవాళ్ళని తిడుతున్నాం మరి, మా సబ్స్క్రైబర్లు నీకు ఎందుకు?
మరి నువ్వు నన్ను అర్థం చేసుకోలేదుగా.
మీరే కామెంట్ చేయండి తప్పు ఎవరిది అనేది. మీరు చెప్పిన కామెంట్ బట్టి నాదైతే నాది, వీళ్ళైతే వీళ్ళది.
వెళ్ళాలి కాదనట్లేదు, బట్ నాకు బాగాలేదని చెప్పా కదా, ఫుల్ హెడేక్.
హెడేక్ ఉంటే ఫోన్ చూస్తారండి.
ఏం చేయను, అది చూస్తేనే నాకు నిద్ర వస్తుంది. కొద్దిసేపు చూసుకుంటాను, తర్వాత పడుకుంటాను.
సరే మేడం, కామెంట్ చేస్తారు కదా ఎవరు తప్పు అనేది.
దానికి ఓ తిట్టేసి
నువ్వు ఇక ఆగు, ఇక ఆర్గ్యుమెంట్ చేయకు.
తిట్టేసి ఇంకేముంది, మీకు తెలిసిందే కదా ఇంట్లో ఆడవాళ్ళ మీద మగాళ్ళు ఎలా అరుస్తారు ఏంటనేది. మళ్ళీ మార్నింగ్ లేపా నేను.
ఆర్ఏ సినిమాలో రివర్స్ ట్రైన్ రివర్స్.
అయితే మార్నింగ్ లేచి అన్నాను కదా, పని అవ్వట్లేదు కొంచెం కూరగాయలు కట్ చేసి ఇవ్వండి అన్నా. లేకబట్లా. చేయి నొప్పి వస్తుందా? వస్తుంది మరి. అదే
బరువు ఉందిగా ఫోను.
లెగవలా. పిల్లలతో పాటు 7:30 అలా లేస్తారు. ఇంటి పనుల్లో ఒక్కొక్క పని హెల్ప్ చేస్తే మనకు కూడా కొంచెం పని ఫాస్ట్‌గా అయిపోయిద్ది. ఆ తర్వాత మీరు అడగంగానే నేను కూడా వీడియోలు తీస్తా. అవునా కాదా మీరు చెప్పండి? ఇంట్లో పని, పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి తినిపించడం మొత్తం నేనే చేస్తా. ఏ ఒక్క పని మీరు హెల్ప్ చేయకూడదా? చేస్తే తప్ప. ఇదిగో ఇప్పుడైంది నా పని. ఇప్పుడు టైము
10 అవుతుంది.
10 అవుతుంది. ఇప్పుడు తింటున్నా నేను. మా బాధను అర్థం చేసుకోండి.
సరే, thank you friends, వాళ్ళ బాధను అర్థం చేసుకున్నందుకు. ఓకే మరి కట్ చేయనా?
సరే, మా వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా?
బాయ్.